గారు క్షణమాత్రముండి మా చులకని శ్రమ అని రాస్తాడు. మనం పౌలు గారి యొక్క జీవితం ధ్యానించి ఉంటే ఖచ్చితంగా మనకి ఆశ్చర్యం వేస్తుంది. ఇదే పత్రికలో మనము 11వ అధ్యాయము 23 నుండి 28 వరకు పౌలు గారు వెళ్ళిన ఆ శ్రమల గురించి ధ్యానించినప్పుడు ఎలా రాయగలిగాడు ఈ మాటలని ఖచ్చితంగా ఆశ్చర్యపోతామండి. క్షణమాత్రముండు చులకని శ్రమ, చులకని శ్రమ. అసలు మనం మరలా చెప్తున్నాను, 23 నుండి 28 వరకు సెకండ్ కొరింథియన్స్ 11 చాప్టర్ చదివిన తర్వాత ఆ శ్రమలన్నీ వాటన్నిటి గుండా వెళ్ళిన తర్వాత రాసిన మాటలు ఇవి. క్షణం మాత్రం ఉండు మా చులకని శ్రమ అని. పౌలు గారి స్థానంలో మీరు నేను చెప్పగలమా? ఖచ్చితంగా చెప్పలేమండి. ఎందుకంటే పౌలు గారి ఎందుకు, దానికి గల కారణం ఏంటి, ఆ మాటలు రాయడానికి గల కారణం ఏంటంటే మనం అక్కడ పైన చదివితే మనకి అర్థమవుతుంది. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటినే నిదానించి చూచున్నాం కనుక దృశ్యమైన వాటిని చూడక మనకు మన శ్రమలు ఎందుకు చాలాసార్లు చులకనగా అనిపించమంటే మనము ఈ లోకం వరకే మనం పరిమితమై ఉంటాం. మన ఆలోచనలన్నీ ఈ లోక సంబంధమైనవే ఉంటాయి. ఈ లోకంలో కష్టాలు, ఈ లోకంలో శ్రమలు మాత్రం వీటి మీదనే ఎక్కువ మనం ఫోకస్ చేస్తుంటాము. కానీ వాటి గుండా వెళ్తున్నప్పుడు క్రీస్తు మీద మనం క్రీస్తుని ఎక్కువ ప్రేమిస్తే మనకి ఈ శ్రమలు చాలా లైటర్ అఫ్లిక్షన్స్గా కనబడతాయండి. మనం క్రీస్తు బాగా దగ్గర అవుతున్న కొద్దీ శ్రమలు ఎక్కువైనప్పటికీ కూడా మనము ఆ పౌలు గారిలాగా మనం చెప్పగలుగుతాము, క్షణమాత్రముండి మా చులకని శ్రమ. నిజంగా నాకు చాలా ఆశ్చర్యం వేసింది ఆ మాటలు చదివిన తర్వాత. అపోస్తులైన పౌలు గారు అసలు ఎలా రాయగలిగిన మాటలు, చులకని శ్రమ అని రాస్తున్నాడు. అతనికి వెళ్ళిన శ్రమలు మన జీవితంలో వచ్చే మన శ్రమలతో పోలిస్తే అసలు మన శ్రమలే కావండి చెప్పాలంటే. కానీ అంతగా అన్ని శ్రమలు వెళ్ళిన తర్వాత కూడా పౌలు గారు క్షణం మాత్రమే మా చులకని శ్రమ అని వస్తుంది. ఎందుకంటే పౌలు గారు మెయిన్ అలా రాయడానికి కారణం ఏంటంటే క్రీస్తుని ఎంతగానో ప్రేమించాడు. క్రీస్తు కొరకు ఎంతగానో, ఆయన ప్రత్యక్షత కొరకు ఎంతగానో ఆపేక్షించాడు. అందుకే తిమోతి పత్రికలో రాస్తూ నీతి కిరీటం మా నాలాగే ఆయన యొక్క ప్రత్యక్ష ఆపేక్షించి వారందరికీ ఇస్తాననేసి ఆ నీతి కిరీటం మీద దృష్టి పెట్టాడు. క్రీస్తు మీద దృష్టి పెట్టాడు, పరలోకం మీద దృష్టి పెట్టాడు. అందుకనే ఈ మాటలు రాయగలిగాడండి. లేకపోతే రాయలేరు. లేకపోతే ఈ మాటలు రాయలేరు. ఆయన క్రీస్తుని ఎంతగా ప్రేమించా మనం ఫిలిప్పీ పత్రిక చూసినా కానీ ఏవైతే నాకు లాభకరంగా అవన్నీ నష్టంగా ఎంచుతా అంటాడు. ఆయన యేసు ప్రభు నమ్మక ముందు చాలా ధనవంతుడు, నమ్ముకున్న తర్వాత ఆయన చాలా స్ట్రగుల్స్ గుండా వెళ్ళాడు. ఆయన ఫైనాన్షియల్ స్టేబుల్ కూడా కాదు, చాలా స్ట్రగుల్, చాలా శ్రమలు గుండా వెళ్ళాడు.
ఏవైతే నాకు లాభకరం వాటిని నష్టంగా ఇస్తున్నా అన్నాడు. సమస్తాన్ని పెంటగా ఎంచుతున్నా అన్నాడు. అంటే ఆయన మాటలు చూసినప్పుడు మనకు అర్థమవుతుంది ఆయన క్రీస్తుని ఎంతగా ప్రేమించాడు. నిజంగానే మనం క్రీస్తుని ప్రేమించే విషయంలో మనం అందరము చాలా వెనకబడి ఉన్నాం, చాలా వెనకబడి ఉన్నాం. నేను వాక్యం చెప్పినంత మాత్రం నేను ముందున్నాను కదండి. We are all struggling, we are all in the same boat. We all need to pray for one another, we all need to encourage one another. And మనమందరం వాక్యం మీద మన యొక్క దృష్టి పెట్టి క్రీస్తు ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క పరిశుద్ధతను, ఆయన యొక్క మంచితనాన్ని, ఆయన పాపాన్ని ఎంతగా ద్వేషిస్తున్నాడో, పరిశుద్ధతను ఎంతగా ప్రేమిస్తున్నాడో, మన కొరకు ఆయన చేసిన త్యాగాన్ని, వీటి మీద మనం దృష్టి పెడుతున్నప్పుడు మాత్రమే ఇక్కడ మనం వెళ్తున్న శ్రమలు మనం వీటిని తట్టుకోలేస్తామండి. శ్రమలు అందరికీ ఉంటాయండి. మనం క్రైస్తవులు మనం నాకుంటే మీకుంటే మనందరం we all go through lot of trials and struggles, but this is not the end of the world. మనం ఒకరోజు క్రీస్తుతో ఉండబోతున్నాము, ఆయనను చూడబోతున్నాము, ఆయనతో పాటు మనం నిత్య నివాసం, మనం పరలోకంలో ఉండబోతున్నాము. ఆయన మన కొరకు నివాసం సిద్ధపరిచాడు. So I'm going to meet my Lord one day. ఇలా నిరీక్షణ అపోస్తలుడైన పౌలు గారికి ఉంది కాబట్టే క్షణమాత్రముండు మా చులకని శ్రమ అని ఆయన రాయగలిగాడండి. నిజంగా మనకు ఆదరణ కలిగించే మాటలు ఇవి. అపోస్తలుడైన పౌలు గారి కంటే గొప్ప శ్రమలు పొందే వాళ్ళు పెద్దగా ఎవరు లేరండి. కానీ ఆయన అన్ని శ్రమలు గుండా వెళ్ళిన తర్వాత కూడా, అన్ని శ్రమలు గుండా వెళ్ళిన తర్వాత కూడా ఆయన క్షణమాత్రముండు మా చులకని శ్రమ అని రాస్తున్నారు. దానికి గల కారణము ఆయన మనలాగా దృశ్యమైన వాటి మీద దృష్టి పెట్టలేదండి, అదృశ్యమైన వాటి మీద, క్రీస్తు ఆయన యొక్క జ్ఞానం మీద దృష్టి పెట్టాడు. అందుకే పైన చూసినా 16వ వచనంలో, కావున మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు కృషించినను అంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు. మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిరీక్షించుచున్నాము కనుక క్షణమాత్రమును మా చులకని శ్రమ మా కొరకు అంతకంత ఎక్కువగా నిత్యమైన మహిమా భారమును కలుగజేయుచున్నది. ఏలైనా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. సో ఆయన అదృశ్యమైన వాటి మీద ఆయన దృష్టి పెట్టాడు. మన జీవితంలో కూడా మనము శ్రమలను ఎదుర్కోవాలంటే మనం ఎప్పుడు క్రీస్తు మీద మాత్రమే, క్రీస్తు ఆయన క్రైస్ట్ సెంటర్గా ఉంటేనే మనము ఈ లోకంలో వచ్చే శ్రమలు కానీ ఇబ్బందులు కానీ వీటిని ఎదుర్కొనలేస్తాము. అవి కూడా మనకి, మనం కూడా క్రీస్తుని అంతగా ప్రేమించినప్పుడు మనం కూడా పౌలు గారిలాగా చెప్పగలుగుతాం, ఈ క్షణం మాత్రమును మా చులకని శ్రమ అని. కాబట్టి అటువంటి కృప ప్రభు మనకు అందరికీ అని I earnestly desire. And మనము క్రీస్తు మీద దృష్టి పెట్టిన కొద్దీ, క్రీస్తు గురించి ధ్యానించిన కొద్దీ, ఆయన మహిమ గురించి, ఆయన తేజస్సు గురించి, ఆయన పరిశుద్ధత గురించి వీటిని ధ్యానించిన కొద్దీ మనము we rejoice like Paul. మనం కూడా అపోస్తలుడైన పౌలు అన్ని శ్రమలు కూడా ప్రభువుని ఆనందించడం ఎలా చెప్పగలిగాడో మనం కూడా అలా చెప్పగలిగే స్టేజ్కి వస్తాం. కాబట్టి అలా రావాలంటే మనము వాక్యానుసారంగా దేవుని అర్థం చేసుకోవాలి, వాక్యానుసారంగా ఆరాధించాలి, వాక్యానుసారంగా ఆయన మహిమపరచాలి. అటువంటి కృప ప్రభు మనకందరికీ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ప్రభు కృప మీతో గాక.